పూజనీయులు, మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వామి గారు, యువ నాయకులు, రాజంపేట పార్లమెంటు సభ్యులు, యంగ్ డైనమిక్ లీడర్ మన పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి అన్న గారిని రాజకీయ కక్షలతో కుట్రపూరితంగా మద్యమ కుంభకోణం సృష్టించి నిన్నటి రోజున విచారణకని పిలిపించి అరెస్ట్ చేయడం జరిగింది. అది మనందరూ గమనిస్తూనే ఉన్నాం. ప్రభుత్వం వచ్చిన నెల నుంచి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వామి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారికి కుడిభుజంలా, జగనన్న తర్వాత రెండో స్థానంలో మన రామచంద్రారెడ్డి స్వామి గారు ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బందులు పెట్టి వాళ్ళని ఈ మన జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి కుట్రపూరితంగా అనేక విధాలుగా హింసలు పెడుతూ ఉన్నారు. మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఏదో ఫైల్స్ దగ్ధమైనాయని, అది రామచంద్రారెడ్డి స్వామి గారే చేయించినారని అనేక విధాలుగా దర్యాప్తులు చేసి లాస్ట్కి ఏమీ లేదని చెప్పి తేలడం కూడా మనం అందరూ గమనించినాం. ప్రతి నెల ఏదో ఒకటి తిరుమల వెంకటరమణ స్వామిని కూడా వదల్లా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దేవస్థానాన్ని కూడా వదలకుండా లడ్డు అపవిత్రం అని చెప్పి ఇదే విధంగా చాలా దారుణమైన పనులు చేస్తూ ఉన్నది ప్రభుత్వం. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోగా ఈరోజు రాష్ట్రంలో ముఖ్య నాయకులందరినీ, వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ ఇబ్బందులు పెట్టి వాళ్ళని అణిచివేయాలనే దురుద్దేశంతో ఇలాంటి పనులు చేస్తున్నారు. ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు ఎంత డ్యామేజ్ చేయాలనుకుంటే అంతకి పదింతల ఉత్సాహంతో ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉత్సాహం వస్తుంది. దానికి నిదర్శనం మొన్నటి రోజున బంగారుపాలెంకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేసిన పర్యటనే అందరూ గమనించినాం. ప్రభుత్వం వస్తుంది, అవి శాశ్వతం కాదు. ప్రభుత్వాలు వచ్చేది ప్రజలకు ఇచ్చింది ఇంతో అంతో నెరవేరుస్తూ ఈ కక్షపూరితమైన రాజకీయాలు చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇది చంద్రబాబు నాయుడు గారికి తగదు ఇలాంటి పనులు. మా మిథున్ రెడ్డి అన్న ఒకటే చెప్తున్నారు, ఇలాంటి కేసులకు భయపడము, అలా భయపడే ఫ్యామిలీ కాదు అది, మీరు ఏం చేస్తారో చేయండి అని చెప్పని ధైర్యంగా అన్నగారు మీరు రావాల్సిన పనిలో నేనే వస్తాను మీ ఆఫీస్కి నిన్న రావడం, విచారణ అని చెప్పి 6 గంటల సేపు ఏదేదో విచారణ జరిపి అరెస్ట్ చేస్తున్నామని చెప్పడం జరిగింది రాత్రి. ఈ చంద్రబాబు నాయుడు బెదిరింపులకు భయపడే కుటుంబం కాదు రామచంద్రారెడ్డి స్వామి గారి కుటుంబము. వారికి తోడుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సైనికుల్లాగా మేమందరూ పనిచేస్తాము. ఇట్లా బెదిరింపులకి ప్రభుత్వం పెట్టే ఒత్తిళ్ళకి తలొగ్గమని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.